ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు నేను చక్కని వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సాధారణంగా మనం అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో పూజలు చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా విశేషమైనటువంటి పర్వదినాల్లో పౌర్ణమి, పంచమి, అష్టమి, అమావాస్య తిథుల్లో అమ్మకు పూజలు పరిహారాలు చేసి రెట్టింపు ఫలితాలను పొందుతూ ఉంటాము. దేవి దేవతలు ఎంతమంది ఉన్నా అమ్మను మించిన కరుణామయి మరొకటి ఉండరు. అమ్మ అనుగ్రహం లభిస్తే చాలండి, ఆ జీవికి లోటు ఉండదు. అమ్మను ఆరాధించేవారు అందరూ ఆమెను కీర్తిస్తూనే ఉంటున్నారు. అంత చక్కటి తల్లి మన తల్లి అమ్మవారు. దేవి భాగవతంలో చండీ సప్తపదిలో కూడా చెప్పినటువంటి వారాహి ధ్యాన శ్లోకం మనం చక్కగా గనక ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత అయినా జపించుకోవచ్చండి. లేదా మనకు ఆపద ఎప్పుడు వచ్చినా ఈ మంత్రాన్ని 11 సార్లు జపించుకోండి. మనకు కష్టాలు అనేవి చెప్పి రావు కదా. అది ఎంత సమస్య అయినా, ఎంత కఠినతరమైన సమస్య అయినా అమ్మ వాటిని పరిష్కరిస్తారు. ఆ సమస్యలు అనేవి దూది పింజాల్లాగా ఎగిరిపోతాయి. మనం అమ్మ మీద నమ్మకంతో చేసుకుందాం. మనకు శత్రువులు అనేవారు కంటికి కనిపించరు. శత్రు భయాలు ఎక్కువగా ఉంటాయి. అంతర్గతంగా శత్రువులు ఎక్కువగా ఉంటారు అన్నవాళ్ళు ఎవరైనా సరే, అదేవిధంగా రాజకీయాల్లో కానీ, ఉద్యోగంలో కానీ, అఖండ రాజయోగం కోసం కానీ, శీఘ్రంగా సొంత ఇంటి కల నెరవేరాలని కోరుకునే వాళ్ళు, భూలాభం కలగడానికి, అనారోగ్య సమస్యలు తొలగిపోయి పూర్తిగా ఆరోగ్యంగా ఉండడానికి, వివాహపరమైనటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ధనపరమైన సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే తొలగిపోతాయండి. కోరిన కోరికలు నెరవేర్చే చల్లని తల్లి మన అమ్మవారు. మనం కనుక ఎప్పుడైనా సరే కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. కాకపోతే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ పరిహారం అనేది చేయకూడదండి. పీరియడ్స్ టైంలో అసలు ఉన్నవాళ్ళు ఈ పరిహారం అనేది చేయకూడదు. బ్రహ్మ ముహూర్త సమయంలో కానీ, సాయంత్రం 6 గంటల తరువాత కానీ అమ్మకు చక్కగా ఆవు నేతితో, కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేసుకుని, అమ్మకు ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో అందంగా అలంకరించుకుని, గంధము కుంకుమ బొట్లతో అందంగా అలంకరించుకుని, అమ్మకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించుకుని, చిలకడ దుంపలు, చామదుంపలు, బెల్లంతో చేసిన పానకాన్ని, లేదంటే మనకి ఏదైనా సరే అమ్మవారికి సమర్పించుకుని, అమ్మకు ఇష్టమైన సుగంధభరితమైన ధూపాన్ని మన ఇంట్లో వారాహి అమ్మ విగ్రహం లేదు అనుకున్న అక్క మరి మేము ఎలా చేసుకోవాలి? మీరు నిత్యము దీపారాధన చేసే దీపాన్నే వారాహి అమ్మగా భావించుకోవచ్చు. మనం పూజ చేసుకోవచ్చు. కనకదుర్గమ్మ తల్లి పటమైనా సరే మనకి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మనల్ని చూసి అసూయ ద్వేషాలతో ఎవరైనా సరే మన మీద బ్లాక్ మ్యాజిక్ చేశారేమో, మనల్ని ఎదక్కకుండా చేయాలని చూస్తున్నారని కొంతమంది భయపడిపోతూ ఉంటారు కదా. ఇలా నరదృష్టి పోగొట్టుకోవడానికి, చెడు దృష్టి, కనుదృష్టి తొలగిపోవడానికి అద్భుతమైన పరిహారం అండి. ఒక సిస్టర్ మనకు పంపారు. దీపారాధన చేసుకునేటప్పుడు మరి దర్శనం ఇచ్చిన తర్వాత మీకు అమ్మవారి రూపం కనిపించినట్లయితే ఒక చిన్న చక్కగా వారాహి అమ్మను నమ్ముకున్న భక్తులకు అమ్మ తన అద్భుతాలను చూపిస్తూ ఉంటారు కదా. మనం చేయవలసిన పరిహారం మనకు మా సిస్టర్ అడిగినట్లు మీరు ఎప్పుడైతే కనుక ఇలా బయటపడాలనుకుంటున్నారో, కేవలం కోరికలు నెరవేర్చుకోవాలనుకుంటున్నారో అప్పుడు అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసిన తర్వాత కింద మ్యాట్ వేసుకుని కూర్చునైనా జపించుకోవచ్చు, లేదా కింద కూర్చోలేమో అనుకున్న వాళ్ళు కుర్చీలో అయినా కూర్చుని ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. మన మనసులో మన కోరికను తలుచుకున్న తరువాత అప్పుడు అమ్మవారి యొక్క ఈ శ్లోకాన్ని 11 సార్లు జపించుదాం. అత్యంత శక్తివంతమైన మంత్రం. గృహిత్యోగ్ర మహాచక్రే దంష్ట్రోద్ధ వసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే. ఈ మంత్రాన్ని చక్కగా వారాహి రూపిణి శివే నారాయణి నమోస్తుతే చక్కగానండి ఈ మంత్రాన్ని మనం చక్కగా జపించుకుంటే కనుక నేను స్క్రీన్ మీద ఇస్తానండి, తప్పకుండా మీరు ఈ మంత్రాన్ని జపించండి. మళ్ళీ మీకు అందరికీ కోసం మళ్ళీ ఒకసారి చెప్తాను. గృహిత్యోగ్ర మహాచక్రే దంష్ట్రోద్ధృత వసుంధరే వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే. 11 సార్లు జపించండి. అత్యంత శక్తివంతమైన ఈ శ్లోకాన్ని జపించటం వలన అద్భుతమైన ఫలితాలు అనేది మనం పొందుతాము. మనం మన గురించి అయినా చేసుకోవచ్చు, మన పిల్లల గురించి అయినా చేసుకోవచ్చు, మన భర్త గురించి అయినా సరే, ఎవరైనా సరే ఎవరి భర్త వాళ్ళ ఫ్రెండ్స్ గురించి కానీ పేరుని తలుచుకుని వారి కోరికను చెప్పుకొని చేసుకోవచ్చు అనమాట. అద్భుతమైన ఫలితాలు అనేవి పొందుతాము. ఎవరైతే ఈ వీడియో చూసారో వాళ్ళు వజ్రఘోషం అని కామెంట్ చేయండి. మీ కోరిక శీఘ్రంగా నెరవేరడానికి వజ్రఘోషం నుంచి వైబ్రేషన్ ఇస్తుందన్నమాట. చాలా సింపుల్ అండి, ఎఫెక్టివ్ పరిహారం కనుక ట్రై చేయండి. మీరు ఎలాంటి ఫలితం వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని నేను కూడా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి అంత మాత్రమే కాదండి, మనం మంగళవారం శుక్రవారం ఈ పూజ చేసుకుంటూ ఉంటాం కదా. రేపు మంగళవారం కదా, మనందరం చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. మరి ఎల్లుండి చక్కగా మనం వినాయక చవితి ముందు మనం అమ్మవారిని ఈ విధంగా ఆరాధించుకుని మనం గనక ఈ విధంగా చేసుకుంటే అమ్మ అనుగ్రహం మనకు చక్కగా గొప్ప ఫలితాన్ని ఇచ్చి మనందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి నేనైతే అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహంతో అష్టైశ్వర్య ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా నేను కూడా వేడుకుంటూ ఉన్నానండి. మధ్యలో మామూలుగా తెల్లవారుజామున 3 నుంచి 4ంటికి మెలకు వచ్చినా కూడా ఈ నిద్ర చక్కగా నిద్ర లేచిన వెంటనే మనకు నోటి వెంటే వచ్చేస్తుంది. మనం జపిస్తూ ఉంటాం కదా, అప్పుడైనా సరే మనం చక్కగా చేసుకోవచ్చండి. రోజంతా కూడా అలసట తీరినా ఎప్పుడైనా సరే మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మనం ఈ విధంగా కనుక చేసుకుంటే అమ్మ కృప మనకెప్పుడు లభిస్తుంది. మరి చక్కగా వినాయక చవితి సంబరాలు స్టార్ట్ అయిపోయాయి మనకి. మరి రేపు మంగళవారం రోజున చక్కగా ఈ పూజ చేసుకుని ఈ విధంగా స్మరించుకుని ఆ తల్లిని మనం మన ఇంటికి వినాయకుడిని ఆహ్వానించుకుందాం. మరి మనందరం కూడా ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ తల్లి మనందరిపైన కాసుల వర్షం కురిపించాలి అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కనక దుర్గమ్మ తల్లికి జై. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.